Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక విధానం, అందులోనూ కూటమి ప్రభుత్వం వచ్చాక తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కేబినెట్ భేటీలు అవ్వడం, అలాగే ఇండస్ట్రీస్కి సంబంధించి, ఐటీకి సంబంధించి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, వీటి మీద ఏర్పాటు చేసుకున్నటువంటి నూతన పాలసీ ఏదైతే ఉందో అది సత్ఫలితాలను ఇస్తోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా IT మరియు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్, అంటే విద్యాశాఖ అనేది సపరేట్గా ఉన్న ఆయన తీసుకున్నారనుకోండి, దాని గురించి సపరేట్గా మాట్లాడుకుందాం. IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు, చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి బ్రాండ్ బిల్డింగ్, వీటితోటి ఆంధ్రప్రదేశ్కి కంపెనీస్ నిజంగానే క్యూ కడుతున్నాయి అనేక రంగాలలో. ఇది వాస్తవంగానే కనిపిస్తోంది మనకి on paper and of course ఫిజికల్గా కూడా కొన్నింటికి పర్మిషన్స్ ఇవ్వడాలు, ల్యాండ్ అలొకేషన్స్, వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవడానికి కావాల్సినటువంటి సరంజామా, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి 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 వస్తూనే ఉన్నాయి. బై నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా అందరికీ వాళ్ళు చెప్తున్నట్టుగా ఈ ఐదేళ్లలో రెండు లక్షల ఉద్యోగాల క్రియేషన్ అనేది వాళ్ళు టార్గెట్గా పెట్టుకున్నారు కాబట్టి నిజంగానే ఆ విధంగా ముందుకు వెళ్తూ ఉండడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే దీంట్లో ఇంకొక అడిషనల్ అడ్వాంటేజ్ కింద ఇంకొక భారీ పరిశ్రమ భారీ పెట్టుబడితో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టి వాళ్ళ వెంచర్ ఇక్కడ పెట్టబోతోంది అనేది తెలుస్తుంది. పీ అతిపెద్ద భారతదేశంలోనే అతిపెద్ద పీసీబీ యూనిట్, అంటే ఈ ఎలక్ట్రానిక్స్, సెమీకండక్టర్ పాలసీస్ ఆశించిన ఫలితాలు తీసుకొస్తున్నాయా అంటే ఖచ్చితంగా తీసుకొస్తున్నాయి. అటు కేవలం గుజరాత్ సైడ్ ఇంకో సైడ్ చూడడం లేదు, యూపీ సైడ్ వెళ్ళడం లేదు, ఆంధ్రప్రదేశ్కి కూడా వస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి స్కిల్డ్ లేబర్ కావచ్చు, యూత్ కావచ్చు, అలాగే ఉన్నటువంటి పర్యావరణ అనుకూలతలు కావచ్చు, స్థలాలు కావచ్చు, వీటికి సంబంధించి అన్నీ కూడా ప్రణాళిక వేసుకొని, అలాగే ప్రభుత్వం పాలసీలు వీటన్నిటిని కూడా తీసుకొని దక్షిణ కొరియాతో కలిసి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ భాగస్వామ్యంతో పద్దెనిమిది వందల కోట్లతో దేశంలోనే అతిపెద్ద పీసీబీ యూనిట్ ఏర్పాటు చేయబోతున్నట్టుగా సైర్మా ఎస్జిఎస్ సైర్మా ఎస్జిఎస్ ఇండియాలో ఈ పీసీబీ యూనిట్ని పెట్టబోతున్నారు విత్ సౌత్ కొరియా, అది కూడా నాయుడుపేట ఫెసిలిటీలో. ఇది ఫైనాన్షియల్ ఇయర్ మనకి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి ఇది కమిషన్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏంటి అంటే దీనికి సంబంధించి భారతదేశ ఎలక్ట్రానిక్స్ తయారీ రంగంలో ఒక కీలక ముందడుగుగా చెన్నైకి చెందిన ప్రముఖ ఎలక్ట్రానిక్స్ తయారీ సేవల సంస్థ సైర్మా ఎస్జిఎస్ ఎస్జిఎస్ టెక్నాలజీస్ దక్షిణ కొరియాకు చెందిన ప్రఖ్యాత షిన్యూప్ ఎలక్ట్రానిక్స్తో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కుదుర్చుకొని ఈ భాగస్వామ్యంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా నాయుడుపేటలో పద్దెనిమిది వందల కోట్ల భారీ పెట్టుబడులతో దేశంలోనే అతిపెద్ద multi layer printed circuit board P C B, అలాగే కాపర్ క్లాడ్ లామిట్ సీసీఎల్ తయారీ యూనిట్ ఫార్మర్ ఏర్పాటు చేయబోతున్నారు. కార్యకలాపాలు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కల్లా ప్రారంభం కాబోతున్నాయి అనేది స్పష్టంగా తెలుస్తుంది. అంటే గతంలో మనం చూసాం. అయితే దీనివల్ల ఏమొస్తుంది అనేది మాకు ఒకసారి మనం చూసినట్టయితే ప్రత్యక్షంగా మూడు వేల నూట ఎనభై మందికి ఉపాధి అవకాశాలు దీనివల్ల లభించబోతున్నాయి. ఈ పీసీబీ అలాగే సీసీఎల్ ఈ తయారీ మీద ప్రధానంగా దృష్టి సారిస్తుందంటే ఇది దేనికి ఉపయోగపడతాయి? సరే, ఇక్కడ రెండు కంపెనీలు ఏవో టైఅప్ పెట్టుకుని వస్తున్నాయి, నాయుడుపేటలో పెడుతున్నాయి అంటున్నారు. పద్దెనిమిది వందల కోట్లు, మూడు వేల నూట ఎనభై మందికి ఉద్యోగాలు, పరోక్షంగా ఎంతమందికి ఏమొస్తుంది అనేది. వీళ్ళు చేసేది ఆధునిక ఎలక్ట్రానిక్ పరికరాలకి ప్రాథమిక భాగాలు. అంటే ఎగ్జాంపుల్ మనకి సెల్ ఫోన్ ఉందనుకోండి, ఎలక్ట్రానిక్ డివైస్, దీనికి బేసిక్ ఏదైతే ఉంటుందో లేయర్, వాటిని వీళ్ళు తయారు చేస్తారు. దీని తర్వాత మిగతా ప్రాసెసింగ్ యూనిట్స్ మనకు తెలిసిందే కదా, శ్రీ సిటీకి సంబంధించి అప్పట్లో ఈ మొబైల్ టెక్నాలజీస్ వీటికి, అలాగే కియా అనుబంధ పరిశ్రమలు గతంలో మనకు రాకుండా ఎందుకు వెళ్ళిపోయాయి అనేది ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తరలి వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది స్పష్టంగా తెలుస్తుంది. అలాగే దీంట్లో ఇంకా ఆటోమోటివ్ ఎలక్ట్రానిక్స్, అలాగే గృహోపకరణాలు, IT మరియు వైద్య పరికరాల కోసం ఈ పీసీబీ తయారీలో దీర్ఘకాలిక సాంకేతిక నైపుణ్యాన్ని, మార్కెటింగ్ సపోర్ట్ని దక్షిణ కొరియా భాగస్వామి షిన్యూప్ అందిస్తుంది. అలాగే ఈ వ్యూహాత్మక కొరియన్ భాగస్వామ్యం మరియు భారీ పెట్టుబడి ఆంధ్రప్రదేశ్లో తయారీ రంగానికి, ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్ పరిశ్రమ అభివృద్ధికి ఒక నూతన అధ్యాయం మొదలైనట్లే అని చెప్పి చెప్తున్నారు. అందరూ లోకేష్ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. లోకేష్కి మాత్రమే కాదు, ఎవరైతే ఈ కంపెనీ తీసుకురావడానికి దీనికి సంబంధించి చేశారో వాళ్ళందరికీ కూడా నిజంగానే అభినందనలు. ఎన్ని రాష్ట్ర రాష్ట్రంలో ఎన్ని జరుగుతున్నా, ఏమవుతున్నప్పటికీ కూడా, ఎంత దుష్ప్రచారాలు జరుగుతున్నప్పటికీ కూడా ఇటువంటి కార్యాచరణ జరగడం, అలాగే ఇటువంటి పరిశ్రమలు అనేవి మనకు రావడం అనేది నిజంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నిజంగానే బంగారు బాట వేస్తున్నట్టు అవుతుంది. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.